రైట్ కా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 288 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. ఒకే దశలో జరుగుతున్న ఈ పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటేయాలని అధికారులు కోరారు. ప్రజలు తమ బాధ్యతాయుతమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. రాష్ట్రంలోని దాదాపు 9.7 కోట్ల మంది ఓటర్లకు సరిపడేలా 52,789 స్థానాల్లో 1,00,186 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ పోలింగ్ స్టేషన్లలో 388 పింక్ బూత్లు ప్రత్యేకంగా మహిళలచే నిర్వహించబడుతున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 స్థానాలకు 4,140 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 2019 రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి అభ్యర్థుల సంఖ్య 28% పెరిగింది. ఈ ఏడాది 4,136 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయగా 2019లో ఆ సంఖ్య 3,239కి చేరింది. వీరిలో 2,086 మంది స్వతంత్ర అభ్యర్థులు, 150కి పైగా నియోజకవర్గాల్లో రెబల్ అభ్యర్థులున్నారు.
क्या करना, दूसरा क्या करना, ये लोगों ने ये प्रक्रिया में शामिल होने की आवश्यकता है और मुझे पूरा भरोसा है कि महाराष्ट्र के मतदाता भारी संख्या से इसमें शामिल हो जाएंगे, शांति से मतदान हो जाएगा और 23 तारीख के बाद ये देश के सामने आएगा कि राज चलाने की जिम्मेदारी वो किसके ऊपर देते हैं।
सर, कल रात में एक बीजेपी ने प्रेस कॉन्फ्रेंस करके दावा किया है कि बिटकॉइन के पैसे यहाँ यूज किए गए और सुप्रिया सुले जी और नाना पटोले जी का नाम लिया गया कि इनकी ऑडियो क्लिप है उनके पास।
बीजेपी कौन सी लेवल पर जाती है, इसका एक उदाहरण है। जिसने आरोप किया था वो आदमी जेल में था कई महीनों से, और ऐसे लोगों को सामने लेकर झूठे इल्जाम लगाना ये ओनली भारतीय जनता पार्टी कर सकती है।
सर, आपने आज मतदान किया, 100% मतदान की अपील आप हमेशा करते हैं, क्या कहेंगे?
प्रजातंत्र में मतदान नागरिकों का कर्तव्य है और नागरिक कर्तव्यों को प्रत्येक नागरिक ने करना चाहिए। इसलिए जहां जहां जब जब मेरा मतदान है मैं वहां जाके पहले वो काम कर लेता हूं दिन में, बाकी सब काम बाद में करता हूं। अभी मैं बहुत दूर था, उत्तरांचल में था। एक दिन मेरे कार्यक्रम का कम करके केवल इसके लिए मैं कल रात को आया हूं और आज चला जाऊंगा। तो मतदान ये कर्तव्य है, मतदाताओं ने मत देना चाहिए।
ये मैं बोलता हूं तो मुझे करना है।
पिछले कुछ सालों में राजनीति का जो स्तर है वो गिरा, कम कर रहे हैं।
ये आज के दिन नहीं पूछना, बाद में। धन्यवाद।
రైట్, తిరుగుబాటు అభ్యర్థులు మహాయుతి, ఎంవీఏ అధికారిక అభ్యర్థులపై పోటీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, డీసీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్, నానా పటోలే, పృథ్వీరాజ్ చవాన్, రాధాకృష్ణ విఖే పాటిల్, బాలాసాహెబ్ థోరట్, నసీం ఖాన్, ఆదిత్య ఠాక్రే, అమిత్ ఠాక్రే, నవాబ్ మాలిక్, జీషన్ సిద్దికీ వంటి ప్రముఖులు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
ఎన్నికలకైతే పోలింగ్ అయితే మొదలైంది. ఉదయం 7 గంటల నుంచే కూడా ఏదైతే ఓటర్లు అయితే తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా దాదాపు అదే మొత్తం కూడా బార్లు తిరిగినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా మహారాష్ట్ర అసెంబ్లీకి 288 నియోజకవర్గాలలో కూడా ఉదయం 7 గంటల నుంచి కూడా పోలింగ్ అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా కూడా ఏదైతే పోలింగ్ సంబంధించి కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా కట్టుదిట్టమైన భద్రత మధ్య కూడా ఓటింగ్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మొత్తం కూడా ఏదైతే మహారాష్ట్ర 288 నియోజకవర్గాలు జరిగేటువంటి పోలింగ్ కూడా దాదాపు 7 కోట్ల పైచీలకు ఓటర్లు అయితే తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. బరిలో కూడా మొత్తం వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో పాటు ప్రధానంగా స్వాతంత్ర అభ్యర్థులు కూడా మొత్తం కూడా 10,136 మంది కూడా ఏదైతే అభ్యర్థులుగా బరిలో ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా మొత్తం ఉదయం నుంచి కూడా ఓటర్లు అందరూ అయితే తమ ఓటు హక్కు కోసం అయితే క్యూ లైన్లో నిలబడినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా మనం ఏదైతే గడ్చిరోలి జిల్లాకు సంబంధించినటువంటి అహేరి నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో కూడా ఉదయం 7 గంటల నుంచి మహిళలు అయితే బార్లు తీరినటువంటి పరిస్థితి. ఎండను సైతం కూడా లెక్క చేయకుండా కూడా క్యూ లైన్లో ఉండి ఓటు హక్కు అయితే వినియోగించుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే ఏర్పాట్లు చేసినని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా అధికారులకు సంబంధించి కూడా ఏదైతే భారీ బందోబస్తు మధ్య కూడా ఈ పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఇదంతా కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు గడ్చిరోలి జిల్లాకు సంబంధించి ఈ అహేరి నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా కూడా మహారాష్ట్రలోని మరికొన్ని నియోజకవర్గాలు కూడా మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఏదైతే నియోజకవర్గాలు అక్కడ కూడా అధికారులు కూడా పూర్తిగా కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి అందులో ముఖ్యంగా ఉదయం ఇక్కడ 7 గంటల నుంచి మొదలైనటువంటి పోలింగ్ దాదాపు మధ్యాహ్నం 3 గంటలకి ముగియనున్న నేపథ్యంలో కూడా చాలా మంది కూడా ఏదైతే ఓటర్లు అయితే బార్లు తీరి కూడా లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే లైన్లో ఉంటారు క్యూ లైన్లో ఓటు వినియోగించుకోవడానికి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకవేళ సమయం దాటినా కూడా వాళ్ళందరినీ కూడా అధికారులు అయితే ఖచ్చితంగా మళ్ళీ కూడా సమయాలు ఓటు హక్కు వినియోగించుకునే వరకు కూడా వాళ్ళకు సమయం అయితే కేటాయించేటువంటి పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఒక ఏదైతే దీనికి సంబంధించి కూడా మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాలు కావచ్చు, అదేవిధంగా కూడా ఇతర ఇతర సమస్యలకు సంబంధించి కూడా పూర్తిగా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా బార్డర్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడైతే తెలంగాణకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లలో కూడా పోలీసులు అయితే ప్రత్యేక నిఘా పెట్టి కూడా మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాలలో కూడా ప్రత్యేక నిఘా పెట్టి కూడా తనిఖీల ద్వారా కూడా ఇన్ని రోజులు కూడా తనిఖీలు అయితే కొనసాగినాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలు ఏదైతే పోలింగ్ విషయం సరళి అంటే పోలింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో కూడా అధికారులు అయితే కూడా ఇప్పటికి కూడా అన్ని ఏర్పాట్లు చేసి కూడా ప్రత్యేక స్క్వాడ్లను కూడా ఏర్పాటు చేసి కూడా ఇక్కడ అయితే ఏదైతే పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితులు ముఖ్యంగా కూడా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా మావోయిస్ట్ ఏదైతే తెలంగాణ మహారాష్ట్రకు సంబంధించిన బార్డర్లకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ప్రధానమైనటువంటి నాయకులు అందరూ కూడా వచ్చి కూడా ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్ కావచ్చు, డిప్యూటీ సీఎం, అదేవిధంగా కూడా చంద్రబాబు నాయుడు సీఎంతో పాటు మా తెలంగాణకు సంబంధించి కూడా చాలామంది కూడా ప్రధాన నాయకులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇతర నాయకులు అందరూ కూడా ఇటు ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇన్ఛార్జి మంత్రి సీతక్క కూడా వీళ్ళంతా కూడా మహారాష్ట్రలో ఇన్ని రోజులు ఉండి కూడా ఏదైతే కాంగ్రెస్ తరఫున కూడా ప్రచారం చేసిన ముఖ్యంగా కూడా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ప్రధానంగా 6 గ్యారంటీలు అయితే ఇక్కడ ఎట్లా పనిచేసినా ఆ గ్యారంటీల విషయంలో కూడా ఇక్కడ కూడా ప్రజలకు కూడా గ్యారంటీల విషయంలో వివరించి కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కూడా ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేస్తామని కూడా అక్కడ ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. అదే కూడా బీజేపీకి సంబంధించి కూడా ప్రధాన పార్టీల అభ్యర్థుల తరఫున కూడా బీజేపీ ప్రధాన నాయకులందరూ కూడా వచ్చి కూడా ఇక్కడ ప్రచారం నిర్వహించింది. మరి కొన్ని రోజులలో అంటే ఈ నెల 23వ తారీఖున మరి ఏ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తే ఏ అభ్యర్థి తమ ఏదైతే నియోజకవర్గంలో పట్టం కట్టుకోబోతున్నారన్న విషయం అయితే మనం వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ సుమంత్, అరుణ్ కుమార్, Raj News, అహేరి నియోజకవర్గం, మహారాష్ట్ర.